హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చిలకడ దుంపలతోటి హల్వాని చూపిస్తానండి. ముందుగా హాఫ్ కేజీ చిలకడ దుంపల్ని తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టీమర్ ఉంటే స్టీమర్లో కానీ లేదంటే ఇడ్లీ ప్లేట్స్ మీద కానీ పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. చిలకడ దుంపల్ని ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పైన ఉండే చిలకడ దుంపల పొట్టుని తీసేసుకోవాలి. ఆరోగ్యంగా బరువు పెరగాలనుకునే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తరచూ చిలకడ దుంపలతోటి చేసిన ఆహార పదార్థాలని పెట్టడం వలన ఆరోగ్యంగా బరువు పెరుగుతారండి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా మెదిపి పెట్టుకోవాలి. ఈ చిలకడ దుంపల మిశ్రమం ఒక కప్పు వరకు వచ్చింది. ఇప్పుడు ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు హల్వాని తయారు చేయడం కోసం స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని వేసుకుని కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో ఏవైనా నలకలు అనిపిస్తే మరికొంచెం వాటర్ వేసుకుని బెల్లం కరిగిన తర్వాత వడగట్టుకుని తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మెత్తగా మెదిపి పెట్టుకున్న చిలకడ దుంపల మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. మన ఛానల్లో చిలకడ దుంపలతో చేసిన స్నాక్ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ హల్వా అంతా బాగా దగ్గర పడి ప్యాన్కి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మొదటే ఎక్కువగా నెయ్యి వేయనవసరం లేదండి. బాగా దగ్గర పడిన తర్వాత మనకి కావలసినంత నెయ్యిని వేసుకోవచ్చు. నెయ్యి అనేది మీకు నచ్చినట్లుగా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎక్కువగా వేయట్లేదు, ఒక 2 స్పూన్ల వరకు మాత్రమే నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి ఎక్కువగా వేయడం వలన చిలకడ దుంపల నుంచి వచ్చే ఫ్లేవర్ తగ్గిపోతుంది, నెయ్యి ఫ్లేవరే ఎక్కువగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని ఈ హల్వా అంతా ప్యాన్కి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ హల్వా. చిలకడ దుంపల్ని ఎక్కువగా పిల్లలు ఇష్టపడరు, ఈ విధంగా చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. చిలకడ దుంపల్ని వాటర్లో ఉడికించకుండా ఆవిరి మీద ఉడికిస్తే పోషకాలు పోకుండా ఉంటాయండి. ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అయితే సరిపోతుంది. మీకు మరింత దగ్గరగా కావాలనుకుంటే మరికొంచెం నెయ్యి వేసుకుని మగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకుని కలుపుకోవాలి. జీడిపప్పుని నేను నేతిలో ఫ్రై చేయలేదండి, మీరు కావాలనుకుంటే ఫ్రై చేసి వేసుకోవచ్చు. అంతే, ఎంతో సులభంగా చిలకడ దుంపలతోటి హల్వా తయారైంది. చూసారు కదా, ఒక 2 స్పూన్ల నెయ్యితోటే చాలా టేస్టీగా కుదురుతుందండి. ఎక్కువ నెయ్యి అవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.